ప్రేమ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మూలాధార చక్ర మార్గదర్శక ధ్యానానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. చక్కని స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని ఈరోజు ధ్యాన సాధన ప్రారంభిద్దాం. చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు మూసుకుంటున్నారు. శ్రద్ధతో మీ శ్వాసపై అవగాహనను తీసుకురండి. మూలాధార చక్రము మన శరీరములోని ప్రాథమిక శక్తి కేంద్రము. ఇది మనలో భద్రత, స్థిరత్వము మరియు సురక్షిత భావాన్ని కలిగిస్తుంది. భయము, ఆందోళన, కలత వంటి భావాలు ఈ చక్రములో శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఈ మూలాధార చక్ర ధ్యానము మూడు భాగాలుగా విభజించబడింది. మొట్టమొదట దీర్ఘమైన శ్వాసను గమనించడము ద్వారా ఈ ధ్యానము ప్రారంభిస్తున్నాము. మన దృష్టిని మూలాధార చక్రం పైన కేంద్రీకరించి దానిపై అవగాహనను పెంచుకొని చక్కని సంపూర్ణమైన ఎరుకతో బీజమంత్ర శక్తి ద్వారా ఈ చక్రం యొక్క శక్తి ప్రవాహాన్ని పునరుద్ధరించుకుంటున్నాము. చివరిగా మూలాధార చక్రానికి అనుకూలమైన సానుకూల ధృవీకరణల ద్వారా చక్కని ఆవృతలతో కూడిన సంగీతముతో నిశ్శబ్ద ధ్యానంలోకి ప్రవేశిస్తాము. ధ్యానము ప్రారంభించే ముందు మీరు రాబోయే 30 నిమిషముల పాటు ఎటువంటి అంతరాయము లేకుండా సౌకర్యవంతముగా కూర్చోవటానికి సిద్ధముకండి. దీనికి మీరు నేలపై సుఖాసనములో కూర్చోవచ్చు, లేదా వెన్నెముక కాస్త నిటారుగా ఉంచి కుర్చీలో అయినా కూర్చోవచ్చు. అలా స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని చక్కని చిరునవ్వుతో కళ్ళు రెండూ మూసుకొని దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నారు. నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు.
తీసుకుంటున్న ప్రతి శ్వాసతో మీ శరీరము యొక్క కదలికను గమనించండి. మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు సహజంగా సున్నితంగా జరుగుతున్న శ్వాసని మాత్రమే గమనిస్తున్నారు. శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు మీ ఛాతీ మరియు కడుపు ఎలా విస్తరిస్తుందో అనుభూతిని చెందండి. అలానే శ్వాస విడిచిపెడుతున్నప్పుడు విశ్రాంతి అనుభూతిని పొందండి. మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు, చాలా సున్నితంగా. మీ ముక్కు ద్వారా దీర్ఘమైన మరియు లోతుగా శ్వాస తీసుకుంటున్నప్పుడు నేను ఒక పర్వతాన్ని అని భావన చేయండి. అలానే నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతున్నప్పుడు నేను దృఢంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, నేను స్థిరంగా ఉన్నాను అని ఒక్కసారి మీ మనసులో పునరావృతం చేయండి. శ్వాస తీసుకుంటున్నప్పుడు నాసికా రంధ్రాల లోపల గాలి ఎలా ప్రవాహం చెందుతుందో గమనించండి. బహుశా దాని ఉష్ణోగ్రతను కూడా మీరు గమనించవచ్చు. మరలా శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు నేను ఒక పర్వతాన్ని అని భావన చెందండి. నేను దృఢంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, నేను స్థిరంగా ఉన్నాను అని శ్వాస బయటికి విడిచిపెడుతున్నప్పుడు భావన చెందండి. మరి ఒకసారి సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూనే శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు మీరు ఒక పర్వతముగా భావన చెంది శ్వాస నెమ్మదిగా బయటికి విడిచిపెడుతున్నప్పుడు మీరు దృఢంగా ఉన్నాను, బలంగా ఉన్నాను, స్థిరంగా ఉన్నాను అని భావన చెందండి. శ్వాసను గమనిస్తూనే ఉన్నారు. మీ శరీరమును కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. శరీరమంతా విశ్రాంతి స్థితిలో చక్కగా స్థిరంగా నిలబడి ఉంది. మీరు కూర్చున్న ప్రదేశమును మీరు అనుభూతి చెందుతూ ఉన్నారు. అది మీకు అందించే మద్దతును గుర్తిస్తున్నారు. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నేను పర్వత శిఖరాన్ని. నెమ్మదిగా శ్వాస బయటికి. స్థిరం, బలం, దృఢం. ఇప్పుడు మీ దృష్టిని మూలాధార చక్రము వైపు కేంద్రీకృతం చేస్తున్నారు. ఈ మూలాధార చక్రము వెన్నెముక యొక్క క్రింది భాగంలో స్థితమై ఉండటాన్ని గమనించండి. మూలాధార చక్రము ఉన్న చోట వెచ్చని ఎరుపు కాంతిని గుర్తించండి. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో ఈ కాంతి ప్రకాశవంతంగా మరియు మరింత శక్తివంతంగా పెరగటాన్ని అనుమతించండి. ఆ పెరుగుతున్న శక్తిని గమనిస్తూ ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. శ్వాస తీసుకునేటప్పుడు మాతృభూమి యొక్క భూ సమీకరణ శక్తిని గ్రహిస్తున్నారు. గ్రౌండింగ్ శక్తిని గ్రహిస్తున్నారు. మీ వెన్నెముక నుండి విస్తరించి ఉన్న మూలాలను భూమిలోనికి కిందకి చేరుకొని మిమ్మల్ని గట్టిగా లంగరు వేయటాన్ని గమనించండి. ప్రతి ఉచ్ఛ్వాసతో విశ్వశక్తిని తీసుకుంటూ ప్రతి నిశ్వాసతో మీలో ఉన్న ఉద్రిక్తతలు, ఒత్తిడులు నెమ్మదిగా విడుదల చేస్తున్నారు.
విడుదల చేస్తున్నప్పుడు ఇకపై మీ ఎదుగుదలకు అవసరము లేనివన్నీ, ఉపయోగపడనివన్నీ, అవి ఎటువంటివైనా సరే హాయిగా వదిలివేస్తున్నారు. మరి ఒకసారి మీ కింద ఉన్న భూమి యొక్క మద్దతును అనుభూతి చెందండి. అది మీకు స్థిరత్వము మరియు బలాన్ని అందించటానికి అనుమతినివ్వండి. ఓ నా మిత్రులారా, మరి ఒకసారి లోతుగా శ్వాస పీల్చుకుంటూ ఆ శ్వాస మీ వెన్నెముక పునాది వరకు ప్రయాణిస్తున్నట్లు గుర్తించండి. అది మీ మూలాధార చక్రాన్ని పునరుజ్జీవన శక్తితో నింపటాన్ని గమనించండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటికి వదులుతూ మీలో ఏదైనా ప్రతికూలంగా లేదా స్తబ్దంగా ఉన్న శక్తులను విడుదల చేయండి. విడుదల చేస్తూ దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. ఈ విధంగా శ్వాస యొక్క అవగాహనను కొనసాగిస్తూనే ఉండండి. ప్రతి ఉచ్ఛ్వాస మీ మూలాధార చక్రాన్ని పోషించడానికి మరియు శక్తివంతం చేయటానికి అనుమతిస్తుంది. మరియు ప్రతి నిశ్వాస ఏదైనా ఉద్రిక్తత మరియు భయాన్ని విడుదల చేయటానికి అనుమతిస్తుంది. గమనించండి. మరియు ప్రతి శ్వాసతో భద్రత, స్థిరత్వాన్ని అనుభూతి చెందండి. ప్రతి శ్వాసతో భద్రత, స్థిరత్వాన్ని అనుభూతి చెందండి. మీరు భూమి శక్తితో స్థిరపడటాన్ని గుర్తించండి. భూమి శక్తితో అనుసంధానించబడి ఉన్నారు మరియు భూమి యొక్క మద్దతును పొందుతున్నారు. గమనించండి.
ఇప్పుడు ధృవీకరణల శక్తి మీ యొక్క మూలాధార చక్రాన్ని మరింత బలోపేతము చేయటానికి అనుమతినివ్వండి. ఈ సానుకూల ధృవీకరణలను మీ మనస్సులో నిశ్శబ్దంగా ధృవీకరించుకోండి. నేను ఈ ప్రస్తుత క్షణంలో స్థిరపడి సురక్షితముగా ఉన్నాను. నేను ఈ ప్రస్తుత క్షణంలో స్థిరపడి సురక్షితముగా ఉన్నాను. నేను ఈ ప్రస్తుత క్షణంలో స్థిరపడి సురక్షితముగా ఉన్నాను. నేను పునరావృతమైన చెట్టులాగా పాతుకుపోయాను. బలంగా మరియు స్థిరంగా ఉన్నాను. నేను పురావృతమైన చెట్టులాగా పాతుకుపోయాను. బలంగా మరియు స్థిరంగా ఉన్నాను. మరి ఒక్కసారి, నేను పురాతనమైన చెట్టులాగా పాతుకుపోయాను. బలంగా మరియు స్థిరంగా ఉన్నాను. నేను జీవిత ప్రక్రియను నమ్ముతున్నాను. నేను జీవిత ప్రక్రియను నమ్ముతున్నాను. ఈ ధృవీకరణలను మీ మూలాధార చక్రం యొక్క సారవంతమైన నేలలో నాటిన శక్తివంతమైన విత్తనాలుగా గమనించండి. ప్రతి పునరావృతముతో అవి పెరుగుతూ ఉండడాన్ని మరియు వికసించడాన్ని గమనించండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మీ మూలాధార చక్రము వద్ద ప్రకాశవంతమైన ఎరుపు కాంతిని గమనించండి.
మీ ఎరుకను అక్కడే కేంద్రీకరించండి. మరికొద్ది క్షణాలు మీ ఎరుకను అక్కడే కేంద్రీకరించండి. ఇప్పుడు ఈ మూలాధార చక్రానికి సంబంధించిన లం బీజాక్షర మంత్రము ద్వారా వెలువడిన శక్తిని గ్రహించడము ద్వారా ఈ మూలాధార చక్ర ప్రకంపనలను మీరు మరింత శ్రద్ధగా గమనించి దాని ద్వారా ఆ చక్రం యొక్క శక్తిని రెట్టింపుగా అనుభూతి చెందండి. బీజాక్షర మంత్రశక్తితో అనుసంధానము చెందండి. లం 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 లం. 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 లం.
లం. లం. లం. లం. లం. లం. లం. లం. లం. లం. ఇప్పుడు మీరు మంత్రశక్తి ద్వారా అనుభూతి చెందిన ఆ రెట్టింపు శక్తి మీ మూలాధార చక్రం యొక్క ఎరుపు కాంతి మీ చుట్టూ సురక్షితమైన శక్తిగూడును సృష్టించటానికి విస్తరిస్తుందని గమనించండి. ఆ శక్తి శరీరమంతటా విస్తరిస్తుందని కూడా మీరు గుర్తించండి. మొట్టమొదటిగా ఆ ఎరుపు కాంతి, చక్కటి ప్రకాశవంతమైన కాంతి మీ శరీరము దిగువ భాగాలు అనగా మొట్టమొదటిగా తొడలలోకి, తొడల వెనుక భాగం శక్తి ప్రవేశించింది, గమనించండి. ఇంకాస్త కాళ్ళలోకి కిందికి దిగుతూ మోకాలు, మోకాళ్ళ క్రింద కాళ్ళు, పాదాలు, చివరకు మీ కాలి వ్రేళ్లను కూడా చేరుకొని మీ శరీరానికి ఒక ప్రశాంత అనుభూతిని కలిగిస్తుందని గమనించండి. అలానే ఈ ఎరుపు కాంతి మీ శరీరం పై భాగాలకి అనగా ఉదరంలోకి, బొడ్డులోకి, ఆపై మీ ఛాతీ మరియు భుజాలలోకి కూడా విస్తరించడాన్ని అనుమతించండి. ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతూ మీలో నిల్వ చేయబడిన ఏదైనా బిగుసుకుపోయిన లేదా దృఢమైన భావాలను విడుదల చేయటానికి కూడా మీరు అనుమతినివ్వండి. ఈ పునరుజ్జీవన శక్తితో ప్రశాంతత మరియు సమతుల్యతను అనుభూతి చెందండి. ఇప్పుడు మీ మొత్తం శరీరము విస్తారమైన ఎరుపు కాంతిలో స్నానము చేయడాన్ని చక్కగా గమనించండి. సమయము తీసుకొని చక్కగా హాయిగా గమనించండి ఓ నా మిత్రులారా. ఈ శక్తి యొక్క ఐక్యతను గుర్తించండి. మీలోని ప్రతి భాగానికి ఈ శక్తి సామరస్యపూర్వకమైన మరియు సమతుల్య ప్రవాహంలో అనుసంధానింపచేస్తుంది. ఈ పోషకమైన శక్తితో ఉండటానికి ఇంకొన్ని క్షణాలు కేటాయించండి.
ఇప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రదేశాలకు వేళ్ళు పెరిగే భావన మరియు స్థిరత్వాన్ని తీసుకురండి. నెమ్మదిగా మీ అవగాహనను మీ శ్వాస మీదకు తీసుకురండి ఓ నా మిత్రులారా. మీ వెన్నెముక దిగువన ఉన్న శక్తిని అనుభూతి చెందుతూ దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకొని నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. మీరు పొందిన ఈ శక్తిని మీతో పాటు మీ రోజులోకి తీసుకువెళ్తున్నారని తెలుసుకొని మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస తీసుకొని నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతూ ఎప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారో చక్కని చిరునవ్వుతో సిద్ధంగా ఉన్నప్పుడు చక్కని చిరునవ్వుతో రెండు చేతులు విడదీసుకొని కళ్ళ మీద పెట్టుకోండి. Count of 3, 2, 1, 0. నెమ్మదిగా కళ్ళు స్పృశిస్తూ నమస్కార ముద్ర చెప్తూ పెట్టుకుంటూ ఈ మూలాధార చక్రంతో కనెక్ట్ అవ్వటానికి ఈ సమయాన్ని మీరు తీసుకోవటానికి ఈ విశ్వం సహకరించినందుకు ఆ విశ్వానికి మీకు మీరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఒక్కసారి చక్కని చిరునవ్వుతో కళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు. Wonderful masters, thank you so much. Thank you and thank you.